Chandrababu గారు కూడా ఎక్కడా తగ్గట్లేదు జగన్మోహన్ రెడ్డి విషయంలో, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల విషయంలో, కొన్ని కొన్ని అంశాలకు సంబంధించి Jagan టార్గెట్ చేస్తూ మాట్లాడే విషయంలో ఎక్కడ Chandrababu గారు తగ్గట్లేదు. ప్రతి విషయంలో కూడా Jagan ఇంకా టార్గెట్ చేస్తున్నారు. తాజాగా ఢిల్లీ ఎన్నికల్లో కూడా టార్గెట్ చేశారు. అక్కడ కేజ్రీవాల్ ఎందుకు ఓడిపోయారో, లేదంటే సంక్షేమ పథకాలు చెప్పి బటన్లు నొక్కి బటన్లు నొక్కుతున్నావు అని చెప్పి ఒకళ్ళు అంటారు, వాళ్ళు ఎలా ఓడిపోయారని చెప్పి ఇండైరెక్ట్గా ఢిల్లీ ఎన్నికల్లో కూడా ఢిల్లీ ఎన్నికల్లో కేజ్రీవాల్ ఓటమి సందర్భంగా కూడా అక్కడ ఆయన గురించి మాట్లాడగలగానే ఆ సందర్భంలో కూడా Jagan ఉద్దేశించి మాట్లాడారు. అంటే ఎక్కడ తగ్గట్లేదు. ఇలాంటి సందర్భంలో రేపొద్దున్న రేపు ఈ నెలలో జరిగే బడ్జెట్ సమావేశాలు ఏవైతే ఉన్నాయో అసెంబ్లీలో, వాటికి Jagan హాజరవుతారా లేదంటే Jagan భీష్మించి కూర్చున్నారు, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే గానీ నేను హాజరు కాను అనేది. మరి అక్కడ ఇవ్వాలి అంటే ఇక్కడ ఎవరు తగ్గాలి? Chandrababu గారు తగ్గాలి. లేదా అంటే స్పీకరే ఇవ్వాలి, కానీ Chandrababu గారి ప్రభుత్వం తగ్గాలి. ఆయన తగ్గితేనే Jagan అసెంబ్లీకి వెళ్తారు. ఆయన తగ్గుతారా? ఆయన తగ్గరు. జగన్మోహన్ రెడ్డి గారు తగ్గుతారా? ఈయన తగ్గరు. నాకు అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా నేను వెళ్ళి కూర్చుంటాను అంటే ఆయన ఒప్పుకోడు. ఆయన క్లియర్గా చెప్తున్నారు, అందరితో పాటు నాకు అదే టైం అయితే ఎలాగా ముఖ్యమంత్రిగా Chandrababu గారికి ఎంత టైం ఇస్తారో ప్రతిపక్ష హోదా ఉంటే నాకు కూడా అంతే టైం ఇస్తారు, లేదా ఒక ఎమ్మెల్యేకి ఇచ్చినంత టైం ఇస్తే ఇంక నాకు మాట్లాడడానికి ఏముంటుంది అనేది ఆయన చెప్పింది. అంటే అక్కడ ఏమవుతుందంటే డామినేషన్ పెరిగిపోద్ది. ఆయన్ని కట్ చేసి కూర్చోబెడతారు, ఆయన మైక్ కట్ చేసి కూర్చోబెడతారు అక్కడ. అంటే ఆయన ఘోరంగా అవమానిస్తారు. ఆ అవమానాలు తట్టుకోవడానికి, అవమానాలు భరించడానికి తను సిద్ధంగా లేను, నేను అందుకే అసెంబ్లీకి వెళ్ళనని చెప్పి డైరెక్ట్గా చెప్పేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. ప్రతిపక్ష హోదా మాత్రం ఇస్తే మాత్రమే వెళ్తానంటున్నారు. అది ఎవరి చేతిలో ఉంది? ప్రభుత్వం చేతిలో ఉంది, స్పీకర్ చేతిలో ఉంది. అంటే Chandrababu నాయుడు గారు ఓకే చెప్తే ఆ హోదా వస్తుంది. మరి ఇద్దరు ఎవరు తగ్గుతారు? ఎవరు అయితే తగ్గరు నాకు తెలిసి.